హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో ఈ ఉద్యోగులకు అలర్ట్, 3 సార్లు బయోమెట్రిక్ వేయాల్సిందే అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సచివాలయ ఉద్యోగుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. సచివాలయ ఉద్యోగులంతా రోజుకు 3 సార్లు బయోమెట్రిక్ వేయాల్సిందేనని స్పష్టం చేసింది. ఉదయం సచివాలయానికి వచ్చినప్పుడు, మళ్ళీ సాయంత్రం సచివాలయం నుంచి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా బయోమెట్రిక్ వేయాలి. కనీసం 2 సార్లు వేయకపోతే ఆ రోజు వేతనం కట్ అవుతుంది. ఈ విధానాన్ని సచివాలయ ఉద్యోగులు వ్యతిరేకిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు బయోమెట్రిక్ హాజరు ఆధారంగా జీతాలు చెల్లించాలని నిర్ణయించారు. ఈ మేరకు AP రాష్ట్ర సచివాలయ శాఖ ఉన్నతాధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఒకరోజు ఉదయం నిర్ణీత సమయంలోనూ, సాయంత్రం ఉద్యోగ పనులు ముగించుకొని వెళ్లే సమయంలో బయోమెట్రిక్ వేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఉదయం వేసి సాయంత్రం బయోమెట్రిక్ వేయటం మర్చిపోతే ఆ రోజు మొత్తం వేతనం కట్ చేస్తారు. ఇక మధ్యాహ్నం కూడా బయోమెట్రిక్ వేయాలని సచివాలయ శాఖ ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ రకమైన విధానంతో ఉద్యోగుల్లో ఆందోళన నెలకొంది. ఎందుకంటే సాయంత్రం ఇంటికి వెళ్ళిన సమయంలో బయోమెట్రిక్ పనిచేయకపోతే ఉద్యోగులు బయోమెట్రిక్ వేయలేరు. అలాగే మధ్యాహ్నం సర్వేయరు, అలాగనే టెక్నికల్ అసిస్టెంటు, ఇతర ఉద్యోగులు ఫీల్డ్కి వెళ్ళి రాత్రి అవుతుందని అటు నుంచి అటే ఇంటికి వెళ్ళారు. తప్పనిసరిగా సచివాలయానికి వచ్చి బయోమెట్రిక్ వేసే ఇంటికి వెళ్ళాలి. కొంతమంది మర్చిపోవచ్చు. అలా చాలా సమస్యలు ఉన్నాయని ఉద్యోగులు చెబుతున్నారు. అలాంటి విధానం రాష్ట్రంలోనే ఇతర ఉద్యోగులకు ఎందుకు లేదు? కేవలం సచివాలయ ఉద్యోగులపైనే ఎందుకు ఈ కక్ష అంటున్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులందరినీ ప్రభుత్వం సమాన దృష్టిలో చూడాలని పేర్కొంటున్నారు. గ్రామ సచివాలయ ఉద్యోగులకు మాత్రమే ఇలా బయోమెట్రిక్ హాజరు విధానాన్ని రద్దు చేయాలని కోరుతున్నారు. మిగతా ప్రభుత్వ ఉద్యోగుల వలె FRS app ద్వారా హాజరు నమోదు చేసే అవకాశం కల్పించాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కోరుతున్నారు. మరోవైపు సచివాలయ ఉద్యోగుల హాజరు సైకిల్ కూడా నెలలో 1 నుంచి ఆఖరు వరకు మార్చారు. ఈ విధానం నవంబర్ 1 నుంచి అమల్లో తీసుకువచ్చారు. ఇక 2021 ఫిబ్రవరి 4వ తారీఖున విడుదల చేసిన GOMS number 1 ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. గతంలో నెలలో 23వ తేదీ నుంచి వచ్చే 22వ తేదీ వరకు ఉండేది. రాష్ట్రంలో 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో 1,30,694 మంది ఉద్యోగులైతే ఉన్నారు.